శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 1వ తేదీ మహర్దశమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవం, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవం, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.
ఆత్మకూరు నియోజకవర్గం సంబంధించి 5 లారీలు కూడా పీడిఎఫ్ లారీలుగా నిర్ధారించిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదైతే ఈ రేషన్ బియ్యం ఎక్కువగా టీడీపీ నేతలే ఎక్కువ తరలిస్తారో అని చెప్పి వైసీపీ నేతలు కూడా ఆరోపిస్తున్నారు. అయితే మనం ఇక్కడ పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు ఉన్నారు. అతన్ని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏదైతే
వైసీపీ నాయకులు చెప్పారని టీడీపీ నాయకులు చెప్పారని కాదు, పీడిఎఫ్ రైస్ ఎక్కడ పేద ప్రజలకు దుర్వినియోగం అవుతుందో ఇన్ఫర్మేషన్ రావటం త్వరగా ప్రతి ఒక్కరూ అన్ని స్థాయిల్లో పోలీసులు కానివ్వండి, అక్కడ సివిల్ సప్లైస్ వాళ్ళు కానీ జాయింట్ కలెక్టర్ వాళ్ళు కానీ ఎక్కడికక్కడ స్పందిస్తూ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేము రైజ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మనం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇమీడియట్ గా పోలీసులు అడిగిపోయి 5 బండ్లు సీజ్ చేసి మనం స్టేషన్ పంపించడం జరిగింది. ఏ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ పీడిఎస్ రైస్ పైన ఉక్కుపాదం వేస్తుంది. ఎక్కడ పేద ప్రజలకి ఇబ్బంది జరగకుండా వాళ్ళకి రావాల్సిన బియ్యాన్ని వాళ్ళ దుర్వినియోగం చేయకుండా ఉన్న దానికి ఈరోజు చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి నిన్న కూడా మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కూడా దీనిపైన సబ్ కమిటీ వేసి దీని ఇంకా చట్టాలను ఇంకా గట్టితనం చేయాలన్న ఒక ఆలోచనతో ఈ విధంగా చేసే వాళ్ళని కఠినంగా శిక్షించేదానికి వీళ్ళకి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేది 6A కేసులు పెట్టి వీళ్ళు చేతులుకునే పరిస్థితి ఉంది. అట్లా కాకుండా దీనిపైన కఠినంగా బండి సీజ్ చేయటం కాకుండా వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని ఒక ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనిపైన ఉక్కుపాదం మోపుతుంది రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో ఏమైనా ఇబ్బందులు లేవు. ఎవరు దీన్ని వెనక దీనిపైన ఇది ఏదైనా ఎవరైనా ఆలోచనలు చేసుకున్నా అనవసరమైన ఆలోచనలు దీనిపైన స్ట్రిక్ట్ గా ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు తెలియజేస్తుంది.
అంటే నిన్న ఏదైతే 5 లారీలు ఏదైతే పట్టుకున్నారో ఇప్పటికి కూడా ఇంతవరకు కూడా ఏదైతే 5 లారీలు, 5 లారీలలో మనం మీకు వచ్చిన సమాచారం ఉంటే ఎన్ని లారీలు పీడిఎఫ్ ఎన్ని అని చెప్పి సమాచారం వచ్చింది?
5 లారీల పైన విచారణ జరుగుతుంది. అన్ని శాంపిల్స్ పోయి ఉన్నాయి. ఆ శాంపిల్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత జేసీ గారు దానిపైన ఒక యాక్షన్ తీసుకుంటారు. అది ఆ ప్రాసెస్ మామూలు ప్రభుత్వం చేయాల్సిన చట్టం చేయాల్సిన ప్రాసెస్ చేసుకుంటా పోద్ది. ఈ ఐదు లారీలే కాదు, గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి వారానికో 2 వారానికో మనకి ఇన్ఫర్మేషన్ వస్తే లారీలు పట్టుకోవడం, సీజ్ చేయడం ఇది మామూలుగా జరుగుతూనే ఉంది. ఇది ఒక ఈ 5 లారీలే కాదు, ప్రభుత్వం వచ్చిన గత 1.5 సంవత్సరం నుంచి కనీసం 20-30 లారీలు కూడా మనకి ఈరోజు పెరగడం, సీజ్ చేయడం, వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. అసలుకి ఆలోచన వాళ్ళు చెప్పే కామెంటే కరెక్ట్ కాదు, ఇది టోటల్ గా విరుద్ధం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్క పీడిఎస్ రైస్ విషయంలో కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా ఇది కృత నిశ్చయంతో ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు పోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో, లోకేష్ నాయకత్వంలో ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు ఎత్తుకోండి, డిఎస్సి విషయం ఎత్తుకోండి, మాట చెప్పిన ప్రకారం ఇది నిలబెట్టుకున్నాం. 16,347 ఈ రోజు డిఎస్సి మొట్టమొదటి 15 నెలలు కూడా వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఈ రోజు నియామక పత్రాలు ఉపాధ్యాయులు. అదే గత 5 సంవత్సరాలు వాళ్ళకి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. ఒక డిఎస్సి అయినా రిలీజ్ చేశారా? నాడు నేడు అన్నాడు, రంగులు వేసుకున్నారు, కాంట్రాక్ట్ పనులు చేస్తారు. దాని ఆ పనులు కూడా దుర్వినియోగం చేసుకోవడం, డబ్బులు తింటమే తప్ప ఈ రోజు పిల్లలకి ఏ విధంగా భవిష్యత్తు వస్తుంది, వాళ్ళకి ఏ విధంగా బోధన ఉండాలా, ఏ విధంగా చదువు ఉండాలా, దానికి ఏది మూల కారణం? ఉపాధ్యాయులు, టీచింగ్. ఆ టీచింగే లేదు. ఒక 5 సంవత్సరాల్లో ఒకరికి కూడా ఉపాధి హామీ కల్పించాల. ఈ రోజు అది విజన్ ఉన్న నాయకుడు అండి చంద్రబాబు నాయుడు గారు. ఇట్లాంటివన్నీ అవాకులు చవాకులు అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు సూపర్ 6 అన్నాం, బ్రహ్మాండంగా సూపర్ 6 ఇచ్చాం, సూపర్ హిట్ అయింది. అదేవిధంగా ఇంకా చెప్పని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటూ ముందుకు పోతుంది, ఇంకా చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని కూడా మేము చెప్తున్నాం.
ఇప్పుడు రెడ్ బుక్ అనే విధంగా రెడ్ బుక్ లో అప్పుడు చేశారు. ఈ రోజు ఏదైతే ఉందో నిన్న జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అని చెప్పి ఒక బుక్ ఏర్పాటు చేసి వైసీ టీడీపీ నేతలకు సంబంధించిన వాళ్ళందరి పేర్లు కూడా రాస్తే వాళ్ళ అంతు చూస్తామనే విధంగా కూడా నిన్న మాట్లాడిన పరిస్థితి. దీని మీద చెప్పారు.
డిజిటల్ బుక్ పెట్టుకోమను, ఆయన గుర్తుండదేమో. మేము రెడ్ బుక్ అని పెట్టాం. రెడ్ బుక్ లో జరిగేవన్నీ మేము ఇప్పుడు ఎవరెవరైతే ఇబ్బంది ప్రజలు ఇబ్బంది పెట్టారో వాళ్ళ రెడ్ బుక్ లో రాసుకుంటూ ఖచ్చితంగా జరిగింది. వాళ్ళపైన మేము చట్ట ప్రకారంగానే ఈరోజు తీసుకుంటున్నాం కానీ చట్ట విరుద్ధంగా ఏం తీసుకోవట్లేదు. వాళ్ళు డిజిటల్ బుక్ కాదు, ఇంకో బుక్ పెట్టుకోమను. ఇక్కడ వాళ్ళ కల్లో మాట, ఇంకో 10-15 ఏళ్ళు వాళ్ళకి అధికారం వచ్చే కల్లో మాట. ఈ కూటమి ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారంలో ఉన్నది. ఈ పరిపాలన బ్రహ్మాండంగా సాగద్ది కూడా మీకు తెలియజేస్తుంది.
రామరెడ్డి ఏదైతే పార్టీలకు అతీతంగా ఏదైతే ఉందో రేషన్ బియ్యం కానీ ఎవరు కూడా అక్రమంగా తరలిస్తే పార్టీలకు అతీతంగా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టీడీపీ ప్రభుత్వంలో ఇలా ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించలేదని చెప్పిన పరిస్థితి. NLR news, Nellore.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.